ప్రస్తుతం మనం విజయవాడ కుమ్మరిపాలెం సెంటర్ దగ్గర అయితే ఉన్నాము. సో ఇక్కడైతే చూస్తున్నారు కదా, వరద అయితే ఇక్కడ దాకా వచ్చేసిందండి. నిన్న ఈవినింగ్ వరకు కూడా స్వాతి రోడ్డు వరకు మాత్రమే ఉంది ఇదంతా వాటర్ అంతా. సో ఇప్పుడు మీరు చూసినట్లయితే మొత్తం అక్కడ బస్ స్టాప్ ఉంది, బస్ స్టాప్ కనిపించట్లేదు. ఇక్కడ ఫుట్పాత్ ఉంది, ఫుట్పాత్ కూడా అసలు ఏమీ కనిపించట్లేదు. అసలు ఫుల్ వాటర్ అయితే వచ్చేసి ఉన్నాయి. అసలు వరద ఉధృతి పెరగడం వల్ల ఆ కృష్ణానది మొత్తం కూడా ఫుల్ బ్లాక్ అయిపోయి ఇక్కడంతా వాటర్ వచ్చేసి ప్రజలందరూ కూడా బయటకు వచ్చేసారు. ఇళ్లల్లో కూడా లే ఉండని పరిస్థితి అయితే ఇక్కడ ఏర్పడింది. మొత్తం అందరూ బయటకు వచ్చేసి కూర్చున్నారు. అండ్ అలాగే ఇక్కడ మీరు చూసినట్లయితే వాటర్ క్యాన్స్ వాటర్ ఇవ్వడానికి కూడా వాళ్ళు ఇబ్బంది అయితే పడుతున్నారు. సో ఆటో కూడా అక్కడ స్ట్రక్ అయిపోయింది. అలాగే నీళ్ళనైతే ఇవ్వడానికి పడవల్లో తీసుకొని వెళ్తున్నారు బోట్స్లోకి. సో చూస్తున్నారు కదా, సో పబ్లిక్కి కూడా పబ్లిక్ కూడా వచ్చారండి పార్టిసిపేట్ చేయడానికి, ప్రజలకి హెల్ప్ చేద్దామని చెప్పేసి అయితే వచ్చారు. ఫుడ్ ఇస్తున్నారు, అలాగే వాటర్ ఇస్తున్నారు. లేని వాళ్ళకి అదిగోండి చూస్తున్నారు కదా, బోట్స్లో అయితే తీసుకెళ్తున్నారు వాటర్ని. సో విజయవాడ అయితే కనుక ప్రస్తుతం చాలా అంటే చాలా భయంకరమైన సిచ్యువేషన్స్లో అయితే ఉంది. సో ప్రజలందరూ కూడా జాగ్రత్తగా సేఫెస్ట్ ప్లేసులకి అయితే వెళ్ళండి. సో అధికారులు కూడా వచ్చారు, ప్రభుత్వం కూడా చాలా మంచిగా స్పందిస్తుంది. చంద్రబాబు కూడా, సీఎం చంద్రబాబు గారు కూడా వచ్చి ఇక్కడే ఉన్నారు. అమిత్ షా గారు అలాగే నరేంద్ర మోడీ గారు కూడా ఇక్కడ సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయి అనేది నిమిషం నిమిషం కూడా ఆయన కాల్ చేసి కూడా అప్డేట్స్ తీసుకుంటున్నారు. అలాగే సహాయక చర్యలను కూడా ఇక్కడికి పంపించారు ఇక్కడైతే. సో చూస్తున్నారు కదా, సో ప్రజెంట్ ఇలా అయితే ఉంది సిచ్యువేషన్. అందరూ కూడా జాగ్రత్తగా ఉండండి, రక్షణ ప్రాంతాల్లోకి అయితే వెళ్ళి ఉండండి. ఇంకొక టూ త్రీ డేస్ కూడా ఇలాగే సిచ్యువేషన్ ఉంటుందని అయితే చెప్పారు. సో ప్రజెంట్ అయితే కనుక అక్కడ మన బ్యారేజ్ దగ్గరికి అయితే బోట్స్ వచ్చి తగలడం వల్ల ఇక్కడ బ్రేక్ అయింది. సో సిచ్యువేషన్ కూడా ఇంకా ఎలా ఉంటుందనేది కూడా మనం అయితే చెప్పలేము. ఇక్కడ ఫుడ్ కూడా సప్లై చేస్తున్నారు అనమాట. ఇక్కడ హెల్పింగ్ స్పాట్ ఆర్గనైజేషన్ వాళ్ళైతే ఇక్కడ వచ్చి ఉన్నారు, ఫుడ్ ట్రక్ ని కూడా తీసుకొని వచ్చారు, ఫుడ్ అయితే సప్లై చేస్తున్నారు. సో ఎక్కడి నుంచి వస్తున్నారండి మీరు?
మేడం, మేము హైదరాబాద్ నుంచి ఇక్కడికి వచ్చాము. ఒక టీమ్ ఆఫ్ సాఫ్ట్వేర్ ప్రొఫెషనల్స్ అందరూ కూడా ఒక టూ డేస్ బ్యాక్ ఇక్కడికి వచ్చాము. సో ఇక్కడ మాకు ఆర్గనైజేషన్ మచిలీపట్నం, విజయవాడ, హైదరాబాద్లో ఆల్మోస్ట్ ఒక నైన్ ఇయర్స్ నుంచి రన్ అవుతుంది. ఇక్కడ ఫ్లడ్ ఎఫెక్టెడ్ ఏరియాస్ ఎక్కువ ఉన్నాయి. అక్కడికి అంటే రెస్క్యూ ఆపరేషన్స్కి మనవంతుగా సహాయం చేయాలని చెప్పి మేము ఇక్కడ రావడం జరిగింది. సో ఇప్పుడు మీరు చూస్తే నా దగ్గర అంటే పిల్లలకు పాల దగ్గర నుంచి ఆ ఫుడ్ వరకు కూడా everyday on seven hundred to thousand packs వరకు మేము ప్రిపేర్ చేస్తున్నాం ఇంటి దగ్గరే. అవన్నీ కూడా తీసుకొచ్చి భవానీపురం ఒకటి, అలాగే ఆసిఫ్ నగర్ స్టార్టింగ్ పాయింట్ ఒకటి, అలాగే వీడీపురం ఒకటి, అండ్ కబేలా కూడా స్టార్టింగ్, అండ్ ఇంకో బుడమేరు బుడమేరు ఈ ప్రాంతాల్లో మేము ఫుడ్ అనేది సప్లై చేయడం అనేది జరుగుతుంది. సో మార్నింగ్ నుంచి కూడా ఇదే ఆపరేషన్స్ మీద ఉన్నాం. ప్రెసెంట్ వచ్చేసి భవానీపురం నుంచి మాకు చాలా కాల్స్ వచ్చినాయి. అంటే మేము ఒక మెసేజ్ పాస్ చేసాము ఒక పోస్టర్ ద్వారా. సో మాకు కాల్ చేస్తే మేము ఎసెన్షియల్స్ ఫుడ్ అండ్ అట్లాగే మిమ్మల్ని ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి కూడా తీసుకెళ్తాం, మా దగ్గర ట్రక్స్ ఉన్నాయని చెప్పి ఒక మెసేజ్ పాస్ చేసాం. దానికి హ్యూజ్ రెస్పాన్స్ రావడం వల్ల హండ్రెడ్స్ ఆఫ్ కాల్స్ మాకు వస్తున్నాయి. ఆ క్రమేణా మేము ఇప్పుడు భవానీపురం వరకు రావడం జరిగింది.
సో ప్రజెంట్ అయితే మన బెజవాడలో ఇక్కడ కుమ్మరిపాలెం సెంటర్ అయితే సిచ్యువేషన్ ఇలా ఉంది. సో కెమెరామెన్ వెంకట్తో అంజలి, Mega nine T V.